సొంత రాశిలోకి సూర్యుడు. ఈ మూడు రాశుల వారికి ధనలాభం, ఇల్లు, వాహనం, స్థలం కొనే యోగం, విదేశీ ప్రయాణం కలుగుతుంది. సూర్య భగవానుడు రాశి చక్రాన్ని మార్చుకొని తన సొంత రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇది కొన్ని రాశులపై శుభ ప్రభావాలను చూపుతుంది. అలాగే సూర్యుని ఆశీస్సులు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడు రాశుల వారికి అదృష్టం, ధనలాభం పొంది ఇల్లు, వాహనం, స్థలం కొనే యోగం ఏర్పడనుంది. ఇక సూర్యుడు ప్రతి నెల ఒక రాశిని వదిలి మరో రాశిలోకి ప్రవేశిస్తాడు. అదేవిధంగా ఆగస్టు 17న సూర్యుడు 12 నెలల తర్వాత తన సొంత రాశి అయిన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు తన సొంత రాశిలోకి ప్రవేశించడం మూడు రాశుల జీవితాలలో శుభాలను తెస్తుంది. అలాగే ఈ అదృష్ట రాశి గల ప్రజలు ఆర్థిక లాభాలతో విజయాన్ని పొందవచ్చు. సింహరాశిలో సూర్యుని సంచారం ఏ రాశి వారికి ఎంతో శుభదాయకంగా ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి సూర్య సంచారం అనుకూలంగా ఉంటుంది. ప్రజలకు శుభవార్తలు అందుతాయి. ఉద్యోగస్తులు మంచి ఫలితాలను పొందగలుగుతారు. కార్యాలయంలో ప్రజలతో ఉన్నతాధికారులు సంతోషంగా ఉంటారు. ప్రగతి బాటలు తెరుచుకుంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. వృషభ రాశి. సింహరాశి వారికి సూర్యుని సంచారం ఎంతో శుభదాయకం. కెరీర్లో సక్సెస్ను అందుకోవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సూర్యుని సంచారం చాలా శుభదాయకం. కొందరికి విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. కెరీర్ పరంగా సమయం చాలా బాగుంటుంది. ఆర్థిక లాభాలకు మార్గం సుగమం అవుతుంది. ఉద్యోగంలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.